Praise the Lord. దేవునితో ప్రతిదినం అంశం వచ్చి పగకు చోటివ్వద్దు. మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియ్యుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇత్తును అని ప్రభు చెప్పుచున్నాడు. రోమా పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో. ఆత్మీయ జీవితంలో పగబట్టడం బహు ప్రమాదకరం. దెబ్బకు దెబ్బ, కంటికి కన్ను, కక్ష సాధింపు ఇవన్నీ అనైతికములు. రక్షించబడిన వారిలో కూడా అనేక మంది పగకు చోటిచ్చేవారుగా ఉన్నారు. ఉద్యోగంలో ఎవరైనా ఒక మాట అంటే, వాడు నన్ను అందరి ముందు ఇంతగా అవమానిస్తాడా, వాడి సంగతి చూస్తా అని చెప్పి పగబట్టి ప్రయత్నం చేసేవారుగా అనేక మంది ఉన్నారు. నన్ను నిందించావు కదా, నేను కూడా తగిన సమయంలో నిన్ను నిందిస్తా. నన్ను చిన్న చూపు చూసావు కదా, నిన్ను కూడా చిన్న చూపు చూస్తా. నన్ను తగ్గించి మాట్లాడావు కదా, నిన్ను తగ్గించి మాట్లాడతా. నా గురించి తప్పుగా ప్రచారం చేసావు కదా, నీ గురించి కూడా తప్పుగా ప్రచారం చేస్తా. నాకు అన్యాయం చేసావు కదా, నీకు పది రెట్లు అన్యాయం చేస్తా. నాకు కీడు చేసావు కదా, నీకు రెట్టింపు కీడు చేస్తా. ఈ విధంగా ఆలోచించడం, పగ తీర్చుకునే ప్రయత్నం చేయడం, ఇదంతా సైతాను తత్వం. మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపించవద్దు. రోమా పన్నెండు పద్నాలుగులో దేవుడు చెప్తున్నాడు, మనల్ని హింసించే వారిని సైతం దీవించమని. కానీ మనలో అనేక మంది శపించేవారుగా ఉన్నారు. సాధారణంగా ఒక వ్యక్తి మరొక వ్యక్తిని శపించాలి అంటే మొదటిగా అతన్ని దూషించాలి. దూషించాలంటే ద్వేషించాలి. ద్వేషించడం, దూషించడం, శపించడం ఇవన్నీ కూడా మాటల్లో జరుగుతాయి. ఆ తర్వాత కొంచెం ముందుకెళ్ళి పగ తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. దేవుడు చెప్తున్నాడు, అసలు ద్వేషించవలసిన, దూషించవలసిన, పగ తీర్చుకోవలసిన అవసరం మీకెందుకు? ఇవన్నీ సాతాను మనుషులు చేసే పనులు. ద్వేషించేవారు ఎక్కడికి వెళ్తారో బైబిల్ రాయబడి ఉంది. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతకుని యందును నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు. నరహంతకునికి నిత్య జీవం ఉండదు అనగా ద్వేషించేవారు నరకానికి చేరుకుంటారు. నీ సహోదరుడు నీ తోటి ఉద్యోగి లేదా నీ తోటి వ్యాపారస్తుడు లేదా భాగస్వామి ఎవరైనా సరే నష్టాన్ని కష్టాన్ని తెచ్చినవాడు అయినప్పటికీ నువ్వు అతన్ని ద్వేషించడానికి వీల్లేదు. మనం ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిమి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకటో పేతురు మూడు తొమ్మిదిలో చూస్తాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.